Mass TV news కి స్వాగతం. బుడమేరు పాపం వైఎస్ జగన్మోహన్ రెడ్డి వైఫల్యమేనని అనంతపురం జిల్లా రాయదుర్గం శాసనసభ్యులు కాల్వ శ్రీనివాసులు పేర్కొన్నారు. రాయదుర్గం పట్టణంలోని ఆయన నివాసంలో నేడు ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడారు. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి రాష్ట్రానికి ఒక శాపంలా పరిణమించాడని కాల్వ విమర్శించారు.
గత పాలకుల పాపాలే ఈరోజు విజయవాడ ప్రజలకు శాపాలుగా పరిణమించాయని విమర్శించారు. కాబట్టి ఇంత పెద్ద ఎత్తున నష్టం వాటిల్లిందన్నారు. ఇప్పటికే బుడమేరు వాగు ఉధృతి వల్ల విజయవాడలో దాదాపు ఆరు వేల ఎనిమిది వందల ఎనభై కోట్ల రూపాయలు నష్టం వాటిల్లినట్లు ప్రభుత్వం ప్రాథమికంగా అంచనా వేసి కేంద్ర ప్రభుత్వానికి నివేదిక పంపినట్లు కాలువ తెలిపారు. ఇంత పెద్ద ఎత్తున నష్టం వాటిల్లినప్పుడు రాజకీయ నాయకులు ప్రజలకు అండగా బాసటగా నిలబడాల్సిన అవసరం ఉందన్నారు. అయితే జగన్మోహన్ రెడ్డి అడుగడుగున ప్రభుత్వం రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుపై విషం చిమ్ముతున్నట్లు పేర్కొన్నారు. రాష్ట్ర రాజధాని అమరావతి అనుకుని ఉన్న విజయవాడ నగరం వరదలకు అతలాకుతలమైందని ఆవేదన వ్యక్తం చేశారు. బుడమేరు పొంగి పొరలి ప్రవహించిన కారణంగా ఊహించని ఉత్పాతం ఎదురైందని పేర్కొన్నారు. బుడమేరు నీళ్లు వేల క్యూసెక్లు విజయవాడ నగరంలోకి ఒక్కసారిగా వచ్చిన కారణంగా చాలా ప్రాంతాలు ముంపుకు గురైనట్లు పేర్కొన్నారు. పీకల్లోతు నీటి నుంచి కొంతమంది తెగించి బయటపడ్డారన్నారు. ఇలాంటి విపత్తు సంభవించినప్పుడు సహజంగా మానవత్వంతో స్పందించడం సహజమన్నారు. అయితే మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వరదలో కూడా బురద రాజకీయాలకు పాల్పడుతున్నారని విమర్శించారు. తనను ఓడించిన ప్రజలపైన కక్ష సాధించుకోవడానికి వరద విపత్తును అవకాశంగా ఎంచుకున్న నీచ చరిత్ర జగన్మోహన్ రెడ్డిదని ధ్వజమెత్తారు. ఆపదలో ఉన్న బాధితులకు జగన్మోహన్ రెడ్డి అండగా నిలబడలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రభుత్వం అందిస్తున్న సహాయక చర్యలకు ఆయన సహకరించకుండా విమర్శించడం సరికాదన్నారు. బుడమేరు ఆధునీకరణ కోసం గట్లను పటిష్టం చేయడంతో పాటు ఆ నీటిని దాదాపు ముప్పై ఏడు వేల క్యూసెక్ల నీరు వచ్చిన నేరుగా కృష్ణానదిలో చేరే విధంగా రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో చంద్రబాబు నాయుడు రెండు వందల కోట్ల రూపాయలతో మంజూరు చేయడం జరిగిందన్నారు. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాక వాటిని నిలిపివేశారని విమర్శించారు.
రాష్ట్ర రాజధాని అమరావతికి ఆనుకొని ఉన్న విజయవాడ నగరం వరదలకు అతలాకుతలమైంది. బుడమేరు పొంగి పొర్లి ప్రవహించిన కారణంగా ఊహించని ఉత్పాతం ఎదురైంది. ముఖ్యంగా బుడమేరు నీరు వేల క్యూసెక్కులు విజయవాడ నగరంలోకి ఒక్కసారిగా వచ్చిన కారణంగా చాలా ప్రాంతాలు ముంపునకు గురయ్యాయి. పీకల్లోతు నీటిలో కొంతమంది తెగించి బయటపడ్డారు. చాలామంది వాళ్ళ వాళ్ళ ఇళ్లల్లో నీళ్ల మధ్యనే అరచేతిలో ప్రాణాలు పెట్టుకొని చాలా ఇబ్బందులు పాలయ్యారు. ఇంతటి విపత్తు సంభవించినప్పుడు సహజంగా ఎవరైనా మానవత్వంతో స్పందించడం సహజం.
కానీ ఈ రాష్ట్రంలో ఒక ఉన్మాది, ఎందుకు నేను ఈ మాట అంటున్నానంటే, వరదలో కూడా బురద రాజకీయాలు చేస్తూ తనను ఓడించిన ప్రజలపైన కక్ష సాధించుకోవడానికి దీన్నే అవకాశంగా ఎంచుకున్న నీచ చరిత్ర జగన్మోహన్ రెడ్డి. మొదటి పర్యటనలోంచినే ఆపదలో ఉన్న బాధితులకు అండగా నిలబడలేదు, వాళ్ళకు ఒక రూపాయి సహాయం చేయలేదు, ప్రభుత్వం చేసే సహాయానికి సహకరించలేదు. ఎందుకంటే అతను కూడా ఒక బాధ్యతాయుతమైన ఎమ్మెల్యే, మాజీ ముఖ్యమంత్రి, ఒక పార్టీ అధ్యక్షుడు. మరి అలాంటి వ్యక్తి ఈ విపత్తును రాజకీయంగా వాడుకోవాలని చూడడం అనేది అత్యంత దుర్మార్గమైన చర్య. నిన్న కూడా అతనిచ్చిన ప్రకటనలు చూస్తే ప్రజలపైన జగన్మోహన్ రెడ్డికి ఎంత కసి ఉందో, ఎంత కక్షపూరిత ధోరణితో వ్యవహరిస్తా ఉన్నాడో అర్థమవుతుంది. అసలు ఈ బుడమేరు విపత్తు ఎట్లా సంభవించింది, ఎందుకు సంభవించింది అని ఆరాధిస్తే బుడమేరు ఆధునీకరణ కోసం గట్లను పటిష్టం చేయడంతో పాటు ఆ నీటిని దాదాపు ముప్పై ఏడు వేల క్యూసెక్కుల నీరు వచ్చినా దాన్ని నేరుగా కృష్ణా నదిలోకి కలపడానికి రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలోనే చంద్రబాబు నాయుడు గారు దాదాపు రెండు వందల ఇరవై కోట్ల రూపాయలు మంజూరు చేశారు. కొన్ని పనులు జరిగాయి. జగన్మోహన్ రెడ్డి వచ్చినాక వాటిని పూర్తిగా నిలుపుదల చేశారు. ఇది నేను చెప్తున్నది కాదు, తెలుగుదేశం పార్టీ నాయకుడిగా నేను చెప్తున్న విషయం కాదు. మొన్నటిదాకా వైసీపీ శాసనసభ్యుడిగా ఉండి ఇప్పుడు తెలుగుదేశం శాసనసభ్యుడిగా ఉన్న వసంత కృష్ణప్రసాదు వాస్తవాలను బహిర్గతం చేసిన సందర్భాన్ని కూడా మీ అందరికీ నేను గుర్తు చేస్తాను.
ఈ బుడమేరు పాపం పూర్తిగా జగన్మోహన్ రెడ్డి వైఫల్యమే. జగన్మోహన్ రెడ్డి రాష్ట్రానికి ఒక శాపంలా పరిణమించాడు. గత పాలకుల పాపాలే ఈరోజు విజయవాడ ప్రజలకు శాపాలుగా పరిణమించాయి. కాబట్టే ఇంత పెద్ద ఎత్తున నష్టం వాటిల్లింది. ఇప్పటికే ప్రాథమికంగా ప్రభుత్వం వేసిన నష్టం అంచనా దాదాపు ఆరు వేల ఎనిమిది వందల ఎనభై కోట్ల రూపాయలు. ఈ ప్రతిపాదనలు ఇప్పటికే కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్రం నుంచి పంపడం జరిగింది. మరి ఇంత పెద్ద ఎత్తున నష్టం జరిగినప్పుడు రాజకీయాల్లో ఉన్న వ్యక్తులు ప్రజలకు బాసటగా నిలబడతారు, ప్రజలకు అండగా ఉంటారు, ప్రజల్లో ధైర్యాన్ని నూరిపోస్తారు. కానీ అడుగడుగున విషం చిమ్ముతూ తనకున్న పత్రిక ద్వారా, ఛానల్ ద్వారా ప్రభుత్వం పైన, చంద్రబాబు నాయుడు గారి పైన విషం కక్కుతూ దుష్ప్రచారం సాగిస్తూ ఉంది జగన్మోహన్ రెడ్డి గ్యాంగ్.